నూతన వరి వంగడాలు వేయడం మనకి ఒక ఆనవాయితీగా అయిపోయింది. 2021లో మనం ప్రారంభించినప్పుడు సివిఆర్ పద్ధతిలో వరి సాగు మొట్టమొదటిసారి నెల్లూరు జిల్లా అంటేనే వరి, వరి అంటేనే నెల్లూరు జిల్లా, నెల్లి అంటే తమిళంలో ఒడ్లు అనే అర్థం. నెల్లూరు మషూర్ అనే వరి వంగడం మనం వేయడం జరిగింది మొట్టమొదటిసారి. ఆ తర్వాత KNM 1638, RNR 31479, KNM 12 368, ఈ విధంగా ఈ MTU 1426, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఒక నూతన వరి వంగడం తీసుకొని వచ్చి మనం వేయడం జరుగుతూ ఉన్నది. అది యువ రైతుగా నూతన వరి వంగడాలు వేయడానికి నేను మొదటగా ఉంటాను. అంటే సర్వం సిద్ధం చేసుకొని, అంటే కష్టమైనా నష్టమైనా లాభమైనా నష్టమైనా తెగించి నూతన వరి వంగడాలు వేయడం జరుగుతుంది. అందుకే యువ రైతుగా నూతన వరి వంగడాలు వేయడం జరుగుతుంది. ఆ సీడ్లు పంపిస్తున్నట్టు వంగల వెంకటరెడ్డి అన్నగారు. అదేవిధంగా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ 2021 నుంచి the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona వేస్తూ ఉంటాం. ఇది ప్రతి సంవత్సరం నవంబర్లో వేయడం జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేలో పొలం పనులు చేసుకొని మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు రైస్ మిల్లింగు, ప్యాకింగు, ట్రాన్స్పోర్టింగు. అంటే వరి పండించడం ఒకటి, రైస్ మిల్లర్గా నా జీవితం అంటే చేసేది రెండే రెండు పనులు నేను. ఒకటి వరి పండించడం, సివిఆర్ పద్ధతిలో వరి సాగు. రెండు రైస్ రైతులకి వీళ్ళందరికీ పంపించి ప్రాఫిట్ పొంది నా టీం మెంబర్స్కి అందించడం జరుగుతూ ఉంది. గత 4, 5, 6 సంవత్సరాల నుంచి 21లో ప్రారంభించాం, 22 నుంచి రైస్ పట్టించాం, 22, 23, 24, 25, 26, ఐదో ఏడుకు రావడం జరిగింది. ఇది ఒక మినీ సామ్రాజ్యాన్ని సృష్టించడం అంటే ఇది మామూలు విషయం కాదు. మామూలుగా అయితే నేను ఒకరికి కానీ ఇద్దరు కానీ జీవనోపాధి అందించగలుగుతాను. ఇంతమంది టీం మెంబర్స్కి జీవనోపాధి నేను కల్పించట్లా. నిజంగా రైస్ వినియోగదారులు వాళ్ళ యొక్క కృషి, వాళ్ళు పంపించినటువంటి ఆ ఫోన్పే, గూగుల్ పే ద్వారానే నేను ఈ రోజున ఇంతమందికి జీవనోపాధి కల్పించగలుగుతున్నాను. విత్తనాలు చల్లిన వాళ్ళైతే ఏమి, నారు పెరిగిన వాళ్ళైతే ఏమి, నారు మోసిన వాళ్ళు అయితే ఏమి, కలుపు తీసిన వాళ్ళు అయితే ఏమి, మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసిన వాళ్ళు అయితే ఏమి, వరి కోత కోసే వాళ్ళకైతే ఏమి, వరి కోత కోసిన తర్వాత పట్టలు తెచ్చి ఎండబెట్టి ఆరబెట్టి ప్రతి మనిషికి ఈ విధంగా ఎంతో మందికి అంటే గొంతులో ముద్ద దిగినప్పుడల్లా మనం తలుచుకోవాల్సింది ఒక రైతులు మాత్రమే. ఈ విధంగా అసలు సంక్రాంతి పండుగ అంటే రైతుల పండుగ ఇది. ఈ రైతుల పండుగ ఇది. సంక్రాంతి మనకి అంత కాంతులు వెలగాలని ప్రతి ఒక్కరూ శుభ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని ఒక ప్రకృతి రత్నగా, ఒక యువ రైతుగా, ఒక రైస్ మిల్లర్గా, ఒక పుస్తక రచయితగా 4 రంగాల్లో ముందుకు పోతూ ఈ విధంగా ఇదంతా రైస్ వినియోగదారులు, కుటుంబ సభ్యులు, బంధువులు వాళ్ళ యొక్క ఆప్యాయత అండదండతోనే ఇది కొనసాగుతూ ఉందని, ఇలాగే ఇంకా ఎన్నాళ్ళ పాటు కొనసాగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపు కనుమ పండుగ రోజు కలుద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రకృతి వ్యవసాయంలో ఫార్మింగ్ 55వ రోజు నడుస్తుంది.
ఇటు 15వ రోజు, జనవరి 15
ఈ పక్క జనవరి వచ్చి 15వ రోజు అన్ని మ్యాచింగ్ కలుస్తున్నాయి అన్నమాట. ఆ తర్వాత ఇకపోతే ఇన్ని రోజులు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని Harshath Vihar అనే ఒక హర్ష విజయ విహారం అనే దాంట్లో ఫోన్లో ఎంతోమంది వీక్షకులు చూసి హర్షాన్ని అభినందించడం, ప్రోత్సహించడం, ఆ విధంగా వాళ్ళ అభినందనలు ఆశీస్సులు అందజేయడం జరుగుతూ ఉంది.
మకర సంక్రాంతి.
ఈ విధంగా ఈ ఈ ప్రక్రియ ముందుకు పోతున్నది. ఇలాంటి సందర్భంలో ఈ సంక్రాంతి నుంచి కొత్తగా మా వేటా షార్ట్ ఫిల్మ్ ఛానల్లో ఎవరైనా రైతు సోదరులు కానీ రైతు గ్రూపుల్లో వదలట్లేదు అని ఎవరైనా అవసరమైన వాళ్ళు ఆ గ్రూపులో పోయి ఆడ చూడడం వీలు పడుద్ది. మాతృ దేవోభవ పితృదేవోభవ సదా సేవలో నేను ఆ ప్రోగ్రాన్ని కొనసాగించడం జరుగుద్ది. ఇక ఇక్కడి నుంచి నాంది. ఈ విధంగా Harshath Vihar వచ్చేసి ప్రకృతి వ్యవసాయంలో ముందుకు పోతున్నాడు. ఈ రెండు రియల్ అంటే is not real అంటే ఏమైనా సెట్టింగ్లో గ్రాఫిక్స్లు ఏమీ ఉండవు. మేము చేసే దినచర్యల్లో భాగంగా ఆ చేసే పనుల్ని ఓ 2 నిమిషాలు ఆడగాని ఏడగాని చూడడం జరుగుతుంది. ఇది సత్యం, మేము చేసేది కూడా వాస్తవం. ఈ జీవితంలో విషయాలు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. మకర సంక్రాంతి పర్వదిన ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. నిన్న భోగి పండగ అయినప్పుడు కూడా MTU 1426 నూతన గోదావరి వరి వంగడానికి నూకలు చల్లడం జరిగింది. అంటే పండగ అయినప్పటికి కూడా, నిన్న భోగి రోజు అయినప్పటికి కూడా మనం నూకలు చల్లడం జరిగింది. MTU 1426 Godavari వరి వంగడం. ఈరోజు పెద్ద పండగ అయినా కూడా రైస్ మిల్లులో రాజమహేంద్రం రాజమండ్రికి రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి పంపించి జరుగుతూ ఉంది. అంటే పండగ ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. పండుగ సంబరాల్లో రైస్ వినియోగదారుల సేవలో ప్రకృతి రత్న Harshath Vihar టీం. ఈ విధంగా పండగల పూట కూడా మనం పనులు చేసుకుంటూ ముందుకు సాగడం జరుగుతూ ఉంది. అంటే వృత్తే దైవం, కర్తవ్య దేవాలయం, కర్తవ్య మసీదు, కర్తవ్య చర్చ్ అన్నట్టుగా మన కర్తవ్యాన్ని నెరవేర్చుకుంటూ ముందుకు సాగడమే. ఆల్రెడీ మనకు నవంబర్ 22నే వచ్చేసింది Telangana Sona, the pride of Telugu Indian rice, భారతదేశం గర్వించదగ్గ వరి వంగడం. అదేవిధంగా MT 1426 ఎప్పుడైతే మనం విత్తనాలు మన క్షేత్రం చల్లామో ఆ రోజే మనకు పెద్ద పండగ, ఆ రోజే మనకు దీపావళి, ఆ రోజే క్రిస్మస్, ఆ రోజే సంక్రాంతి, అన్నీ ఆ రోజే ఆ విధంగా చేయడం జరిగిందండి. ఈ విధంగా రేపు కనుమ పండుగ, అది ముఖ్యంగా రైతుల పండుగ. ఈరోజు 55 రోజు జరుగుతూ ఉంది. రేపు కనుమ పర్వదినం, దాని గురించి స్పెషల్గా రేపు మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. Okay, thank you.